Tirumala laddu వివాదంపై సుప్రీంకోర్టు కీలక సూచనలు. 5 సభ్యులతో దర్యాప్తు బృందం ఏర్పాటు. ఇవాళ రేపు తిరుమలలో ఏపీ సీఎం చంద్రబాబు పర్యటన. నేటి సాయంత్రం శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్న బాబు దంపతులు. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ప్రారంభం. 12వ తేదీ వరకు వైభవంగా కొనసాగనున్న ఉత్సవాలు. జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామివారి ఆలయంలో దేవీ నవరాత్రులు. అమ్మవారిని దర్శించుకున్న BJP MP DK Aruna. Basara triple ఐటీలో ముగిసిన ఎస్సీ ఎస్టీ కమిషన్ విచారణ. కమిషన్ ఎదుట సమస్యలపై ఏకరవు పెట్టిన విద్యార్థులు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎదుట పోస్టర్ల కలకలం. కమిషన్ ఆఫీసు గోడలకు గేట్లకు వెలసిన గ్రూప్ 1 పోస్టర్లు. సోమాజిగూడలోని ఆసుపత్రిలో బీఆర్ఎస్ నాయకుల హంగామా. ఆసుపత్రి సెక్యూరిటీ సిబ్బందిపై దాడి, అద్దాలు ధ్వంసం చేసిన నేతలు. జనగామ జిల్లాలోని ఓ ఉమెన్స్ హాస్టల్లో ఆహారం కల్తీ. 15 మంది ఇంటర్ విద్యార్థినులకు అస్వస్థత, ఆసుపత్రికి తరలింపు. రేపు మూసీ పరివాహక ప్రాంత రైతులతో సమావేశం. మూసీ పరిరక్షణకు సహకరిద్దామన్న ఎంపీ చామల కిరణ్. నిజాం సాగర్ ప్రాజెక్టుకు కొనసాగుతోన్న వరద. గేట్ల ద్వారా దిగువకు నీటిని విడుదల చేస్తున్న అధికారులు. బాసర ట్రిపుల్ ఐటీలో ఇన్ఛార్జ్ వీసీపై లైంగిక వేధింపుల ఆరోపణలు. ఓయూ జేఏసీ పేరిట బాసరలో వెలసిన కరపత్రాలు. తెలంగాణలో 3 రోజుల పాటు వర్షాలు. ఎల్లో హెచ్చరికలు జారీ చేసిన వాతావరణ శాఖ. ఈ నెల 6 నుంచి సికింద్రాబాద్ నుంచి గోవాకు ఎక్స్ప్రెస్ రైళ్లు. వారానికి 2 రైళ్లు నడపనున్న దక్షిణ మధ్య రైల్వే. సైదాబాద్ పునరావాస కేంద్రంలోని ఇద్దరు బాలికలపై లైంగిక దాడి. 5 యువకులను అరెస్ట్ చేసిన పోలీసులు. ఖమ్మంలో ఈ నెల 6వ తేదీన hmtv ఆధ్వర్యంలో బతుకమ్మ ఉత్సవాలు. సంబురాలకు హాజరు కానున్న మంత్రులు భట్టి, పొంగులేటి, తుమ్మల.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో వైభవంగా దసరా శరన్నవరాత్రుత్సవాలు. శాస్త్రోక్తంగా మంగళ వాయిద్యాల నడుమ నైవేద్యాలతో పూజలు. ప్రకాశం జిల్లా బాలాత్రిపుర సుందరీదేవి వారి ఆలయంలో శరన్నవరాత్రులు. పద్మవాహనంపై దర్శనమిచ్చిన అమ్మవారు, భక్తుల ప్రత్యేక పూజలు. గుంటూరులో ప్రారంభమైన skill census survey pilot project కింద వీవర్స్ కాలనీలో ప్రారంభించిన కలెక్టర్. శ్రీశైల మల్లికార్జున స్వామివారి ఆలయంలో లడ్డూల తనిఖీలు. నాణ్యతపై వివరాలు సేకరించిన నంద్యాల జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు. దసరా సెలవుల్లో ఏపీ దర్శన్ కార్యక్రమం. పర్యాటక ప్రాంతాలను సందర్శించే అవకాశం. అనంతపురం ఉరవకొండలోని ఓ కిరాణా షాపులో చోరీ. 4 లక్షల రూపాయలు ఎత్తుకెళ్లిన దొంగలు. దర్యాప్తు చేస్తున్న పోలీసులు.